నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, కొందరితో మనకి ఎన్నో ఏళ్లుగా పరిచయం ఉంటుంది. అనేక సందర్భాల్లో మనము వాళ్ళు కలుస్తూనే ఉన్నా కూడా ఏవో పొడి పొడి మాటలతో పలకరించి ఊరుకుంటాం. ఎన్నేళ్లైనా వాళ్లతో మన అనుబంధం అంతకుమించి సాగదు. మరికొంతమంది అతి తక్కువ కాలంలోనే పరిచయస్తుల నుండి స్నేహితుల స్థాయికి ఎదిగిపోతారు. సరే, ముందైతే కార్యక్రమం చూసండి, ఆ తర్వాత ఈ విషయం ఎందుకు చెప్పానో మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో శోభారాణి గారు ఉన్నారండి. ఆవిడ కుందన్స్ తో వర్క్ చేసి చూపిస్తాన్నారు. ఆ వర్క్ ఏంటో ఆవిడని అడిగి తెలుసుకుందాం. Hello madam.
Hi Latha.
Kundans తో వర్క్ అన్నారు కదా, ఎలాంటి వర్క్ చూపిస్తున్నారు?
అవును, Round shape kundans and I shape kundans ఒక మంచి ఫ్లవర్ తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను.
ఓకే, ముందు దానికి కావాల్సిన మెటీరియల్స్ చెప్పండి.
Materials: round shape kundans and I shape kundans and chips, round beads and flower shape chips, fabric glue, మామూలుగా సూది దారం, డ్రాయింగ్ వేసుకోవడానికి పెన్సిల్.
Okay, పెన్సిల్. శోభారాణి గారు, ముందుగా ఇప్పుడు ఫ్రేమ్ సెట్ చేసి ఉంచుకున్నారు కాబట్టి ఎలా స్టార్ట్ చేస్తారు?
అవును, ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ముందుగా డ్రాయింగ్ వేద్దాం మనం.
ఓకే ఓకే, అంటే ఏ డిజైన్ వేయాలన్నా ఫస్ట్ డ్రాయింగ్ వేసుకుంటే మిస్టేక్ లేకుండా వస్తుంది మనకి.
ఓకే, డ్రా ఈజీగా ఉంటుంది. అవును, ఇది మనం కుందన్ పెట్టుకుందాం అనుకున్నాం, కుందన్ ప్లేస్.
ఓకే
ఇవన్నీ మనం ఎంత కుందన్ పెట్టుకుందాం అనుకుంటే ఎన్ని కుందన్స్ అన్ని పెట్టుకోవచ్చు.
ఓకే, ఎన్ని కుందన్స్ పెట్టుకోవాలనుకుంటే అన్ని రౌండ్స్ గీసుకోవచ్చు.
ఓకే, అన్ని రౌండ్స్ గీసుకోవాలి.
ఓకే
పెటల్స్ రావాలి కదా, అది ఫ్లవర్ అనుకుందాం. ఇవి లీవ్స్, స్మాల్ లీవ్స్. ఓకే, స్టార్ట్ చేద్దామా ఇప్పుడు. ముందుగా మనం ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకుంటాము.
ఓకే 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 ఓకే
తీసుకుని కుందన్స్ మనం స్టిక్ చేసుకుంటాం. ఫస్ట్
అంటే యాక్చువల్గా ఇది ఇప్పుడు ఇలా అతికించిన తర్వాత కొంచెం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుందంటారా ఇవి ఆరడానికి?
మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. హోల్స్ ఉంటాయి కాబట్టి హోల్ కుందన్స్ అంటాము. టూ సైడ్స్ హోల్స్ ఉంటాయి అన్నమాట. మనం స్టిచ్ చేసేసుకోవచ్చు,
ఓకే, ఇది ముందు ఎందుకు మనం అతికించి ఉంచుతున్నామంటే కుందన్ మనం కుట్టేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉండడం కోసం మనకి.
మూవ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే ఓకే,
సెంటర్లో మనం ఫ్లోరల్కి పెద్ద కుందన్ పెట్టుకుందాం. ఓకేనా, ఇవి చిన్నవి పెట్టుకుందాం, రౌండ్ షేప్వి.
అవును. యాక్చువల్గా అంటే ఇది కలర్ కాంబినేషన్ బట్టి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందంటారా మనం?
అవును లత, అవును లత. ఇప్పుడు ఏదైనా బ్రైట్ కలర్సే లుక్ బాగుంటుంది. లేదు సారీ లైట్గా ఉందనుకుంటే మనం వేసే ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్ ఇవి ఉంటాయి కదా, మెటీరియల్స్, కుందన్స్, సమ్ థ్రెడ్, ఇవన్నీ డార్క్ షేడ్స్లో ఉంటే సరిపోతాయి అన్నమాట.
అవును అవును. ఓకే ఓకే,
ఒకటి లైట్ ఒకటి డార్క్ ఉంటేనే మనకి వర్క్ హైలైట్ అవుతుంది.
అవును. రెండు డార్క్ ఉంటే అసలు ఏమనిపించదు, మనం చేసిన వర్క్ అనిపించదు కాబట్టి అలా చేసుకో.
లుక్ బాగోదు, లుక్ బాగోదు. రౌండ్ షేప్ కుందన్స్ అంతా ఇప్పుడు అయిపోయినాయి కదా, చిన్నవి పెట్టాము.
అయిపోయింది. పెద్దది పెట్టారు, చిన్న రౌండ్ షేప్ పెట్టారు.
ఇప్పుడు డ్రాప్, ఇప్పుడు I shape kundans,
Okay okay.
drop shape కూడా పెట్టుకోవచ్చు.
I shape కూడా మీరు పెట్టడము చాలా సన్నగా పెట్టారు, ఎందుకంటే ఎక్కువ మళ్ళీ ఫ్యాబ్రిక్ యూజ్ చేసినది బాగోదు కాబట్టి తక్కువ యూజ్ చేశారు.
అవును అవునవును అవును.
ఇప్పుడు మీరు ఫ్లవర్ బాగా హైలైట్ అవ్వాలనేసి ఆల్మోస్ట్ అన్నీ ఒకే కలర్స్, షేప్స్ డిఫరెంట్ ఉన్న కలర్ కాంబినేషన్ అయితే ఒకటే యూజ్ చేస్తున్నారు.
ఓకే కలర్స్ ఒకటే చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ డార్క్ కలర్లో ఉంది కాబట్టి మనం లైట్ కలర్ తీసుకుందాం.
ఓకే, చాలా చక్కగా ఉందండి అసలు, అతికించగానే ఆ లుక్ వచ్చేసింది.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామంటే స్టిచ్ చేసుకోవాలి. హోల్స్ ఉన్నాయి కదా, మనం స్టిచ్ చేసేసుకోవాలి.
ఓకే ఓకే.
ఇప్పుడు
వైట్ థ్రెడ్ అంటే దీనికి మ్యాచ్ అవుతుందనేసి యూజ్ చేస్తాం మనం, ఎందుకంటే మళ్ళీ ఆపోజిట్ కలర్ అయితే కనుక హార్డ్గా కనిపిస్తుంది.
మ్యాచ్ అనేసి యూజ్ చేశాను. అవును
అంటే ఈ ఫ్లవర్ బట్టి మనం షేప్స్ కుందన్స్ సెలెక్ట్ చేసుకోవడం ఉంటుందంటారా ముఖ్యంగా?
అవునవును. ఫ్లవర్ సెంటర్ ఇలాగ పెట్టుకోవచ్చు. ఈ పెటల్స్ మాత్రం మనం షేప్స్ మార్చుకోవచ్చు.
ఓకే ఓకే
not వేసుకోక్కర్లేదు, బ్యాక్ సైడ్ మనం నాట్ వేయక్కర్లేదు.
ఓకే.
ఒకటి స్టార్ట్ చేసాం కాబట్టి ఆల్రెడీ గమ్ ఉంది కాబట్టి కంటిన్యూటీ చేసేయచ్చు.
అందులో మీరు ఏంటంటే థ్రెడ్ కూడా డబల్ వేసుకున్నారు కాబట్టి ఏంటంటే అంత త్వరగా తెగిపోదు.
డబల్ వేసుకున్నాం అంతే కదా.
అంటే ఇవి మెయిన్ మనం శారీస్ ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందంటారు ఇలాంటి వర్క్ చేసుకునేటప్పుడు?
ఇలాంటి వర్క్ ఇలాంటి వర్క్ అంటే కొంచెం కాస్ట్లీ వర్క్ కాబట్టి పట్టు శారీస్ అయితే బాగుంటుంది. లైట్ వెయిట్లో పట్టు, థిక్నెస్ కాకుండా లైట్ వెయిట్ పట్టు చేసుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే.
రెండు వెయిట్ అయిపోతే బాగోదు. సో ఒకటి మనం డల్ చేసుకోవాలి, ఏదైనా శారీ అయినా అవ్వచ్చు, వర్క్ అయినా అవ్వచ్చు, ఒకటి తగ్గించవచ్చు.
Okay okay.
ఈ విధంగా మొత్తం పెటల్స్ అన్నీ కుట్టేసుకోవాలన్నమాట. మనం ఏ షేప్ అయితే పెట్టుకున్నామో అవి కుట్టేసుకోవాలి. ఓకే, ఇది కంప్లీట్ అయిన తర్వాత దీన్ని బేస్ చేసుకుని చిప్స్ మనం ఎలా చేయాలో చూపిస్తాను, ఎలా కుట్టాలి. దీని Outline మనం చిప్ వేసుకుంటూ వస్తాం అన్నమాట.
Okay okay. ఆహాహా. అచ్చా, ఈ I shape దానికి మళ్ళీ చిప్స్ వేస్తున్నారు.
చిప్స్ వేస్తాను.
Okay okay.
ఇది నాట్ వేసేద్దాం. ఇదంతా క్లోజ్ అయిపోయింది కదా, ఇక్కడతో క్లోజ్ అయిపోయింది కాబట్టి నాట్ వేసేద్దాం.
ఓకే ఓకే. లాస్ట్ ఎండ్ దానికి మనం నాట్ వేయాల్సి వస్తుంది.
ఇది కట్ చేయక్కర్లేదు, ఆల్రెడీ నాట్లో ఉంది కదా, సేమ్ దీన్నే కంటిన్యూ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
కంటిన్యూ చేసుకుంటూ వెళ్తారు.
ఇది ఫ్లవర్ కాబట్టి నేను ఏం చేశానంటే ఫ్లవర్ షేప్లో ఉన్న చిప్స్ తీసుకున్నాను.
Okay okay okay.
Okay, ఇది ఒకటి తీసుకున్నాను కదా, తీసుకుని ఈ బీడ్స్ అని చెప్పాను కదా, round shape beads, golden colour.
అవును, golden colour.
ఇవి బాగా చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక రెండు మూడు పెట్టుకోవాలన్నమాట. ఇది
అదే పెద్దదైతే ఒకటి వేసుకోవచ్చు అంటారా?
ఒకటి సరిపోతుంది, ఒకటి సరిపోతుంది. త్రీ పెట్టుకుని ఈ ఎడ్జ్కి మనం గుచ్చాలి కిందకి. మనం ఎప్పుడైతే ఇప్పుడు I shape edge ఉంది కదా, ఆ ఎడ్జ్కి గుచ్చాలి,
అంటే ఫస్ట్ చిప్ కుట్టేటప్పుడు కొంచెం డిస్టెన్స్లో కుట్టాలి, కుట్టాక అప్పుడు ఎడ్జ్కి వస్తుంది అది.
డిస్టెన్స్ పెట్టుకోవాలి. ఇది ఫ్లవర్ చిప్పు పెద్దగా ఉంది కాబట్టి ఆ గ్యాప్ కూడా చూసుకుంటా మనం చేయాలన్నమాట, స్మాల్ సైజ్ కాదు.
అవునవును, లేకపోతే ఒక్కదాని మీదకి ఒకటి వచ్చేస్తూ ఉంటాయి కొంచెం. ఓకే, అలా మొత్తం దాని చుట్టూ కుడతారు.
సెకండ్ కంప్లీట్ అయింది కదా, మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. మనం ఏ షేప్ అయితే వేసుకున్నామో కుందని ఇక్కడ ఆ షేప్ అవుట్లైన్ అంతా వేసుకుంటా వచ్చేసేయాలి.
ఓకే. ఓకే.
ఓకే, ఈ విధంగా ప్రతి పెటల్ని మనం కంప్లీట్ చేసుకోవాలి. ఒక పెటల్ కంప్లీట్ అయింది కదా, ప్రతి పెటల్ని మనం కంప్లీట్ చేసేసుకోవాలి.
ఓకే.
ఓకే, ఇలా వస్తుందన్నమాట. ఇంకా మనకి ఓపిక ఉందంటే సెంటర్లో పెద్ద కుందని పెట్టాం కదా, ఈ చుట్టూ కూడా పెట్టుకోవచ్చు మనకి ఇంకా హెవీగా కావాలనుకుంటే.
వేసుకోవచ్చు ఇంకా హెవీగా కావాలనుకుంటే కనుక.
ఇప్పుడు స్టెమ్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను.
ఈ ప్లేస్లో
దీనికి థ్రెడ్ వేరే తీసుకున్నారు కదా యాక్చువల్గా?
వేరే థ్రెడ్ తీసుకున్నాను. ఇది స్టెమ్ స్టిచ్ వేస్తున్నాను. లేదు స్టెమ్ స్టిచ్ వద్దు అనుకున్న వాళ్ళు చిప్స్తో కూడా చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
ఎందుకంటే ఫ్లవర్ హైలైట్ అవ్వాలని చెప్పేసి స్టెమ్ వేసి చూపిస్తున్నాను.
అవును.
సో ఎందుకంటే టైం టేకింగ్ కూడా అవుతుంది కదా, సో అందుకని స్టెమ్ వేస్తున్నాను. లీవ్స్ ఏమో కుందన్స్ పెట్టి చూపిస్తాను.
ఓకే, చాలా ఈజీగా కుట్టేస్తున్నారు ఇది అసలు.
స్టెమ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూడా వర్క్ మనకి.
అంటే ఇది ఇప్పుడు మీరు వాడిన థ్రెడ్ ఏంటండి ఇది దీనికి?
ఇది కాటన్ థ్రెడ్ చూపిస్తున్నాను, థిక్గా ఉంటుంది అనేసి.
Cotton thread. Okay okay
okay, కాడకొట్టు కూడా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు లీవ్స్ చూపిస్తాను, just అంటించుకోవడమే.
okay
మనం ఇందాక ఏదైతే వాడామో I shape కుందన్స్ వాడాం కదా, అవే మనం లీవ్స్ కింద పెట్టేసుకోవచ్చు.
okay okay okay
ఎందుకంటే సెంటర్ మనం డల్ చేసాం కాబట్టి లీవ్స్తో మళ్ళీ హైలైట్ చేస్తున్నాం. ఇది ఈజీగానే ఉంటుంది కదా, అంటించేసి మనం స్టిచ్ చేసేసుకోవచ్చు కదా.
okay అవును. అంటే ఆల్మోస్ట్ ఈ పెటల్స్ అన్ని ఈ డిజైన్ వచ్చేసరికి హెవీగానే అనిపిస్తుంది కాబట్టి ఇంకా ఇప్పుడు వీటికి లీవ్స్కి సైడ్ ఏం కుట్టాం కదా, జస్ట్ మనం.
అవును, హెవీగా అనిపిస్తుంది. అవసరం లేదు, ఎందుకంటే ఫ్లోరల్కి లీవ్స్కి డిఫరెన్స్ తెలియదు అప్పుడు.
అవునవును.
సో లీవ్స్ అలా విడిచిపెట్టేయడం బెస్ట్.
చక్కగా ఒకరోజు అతికిచ్చేసి పక్కన పెట్టి నెక్స్ట్ డే హ్యాపీగా కూర్చొని రిలాక్స్ ఫాస్ట్గా కుట్టేయచ్చు హాయిగా.
తొందర చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఓకే, ఈ విధంగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు.
ఓకే, బాగుందండి, చాలా చక్కగా ఉంది, సింపుల్గా ఫాస్ట్గా కుట్టేశారు.
ఇది అర్థమైంది కదా, క్లియర్గా అర్థమైంది కదా.
అర్థమైందండి. ఓకే
ఇదే మోడల్లో ఒక సారీ అంతా నేను కంప్లీట్ చేశాను, అది చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది మీకు.
ఓకే, చూపించండి. ఓకే శోభ గారు, ఇది మీరు చేసి తీసుకొచ్చిన శారీ అనమాట.
అవును లత, ఇదిగో నేను చెప్పాను కదా, ఇప్పుడు అర్థమైందా క్లియర్గా చూడు ఒకసారి.
ఓకే, చాలా చాలా క్లియర్గా అర్థమైంది కదా, చాలా చక్కగా ఉంది, అందంగా ఉంది శారీ.
అర్థమైంది కదా? అవునా? ఓకే, ఇదిగో చూడు, నేను చెప్పినట్టే ఉందా? ఇందాక రౌండ్ షేప్ ఉందని సెంటర్లో పెట్టాను.
అవును, ఇందాక మీరు కుట్టిందని. అవునవును
ఇదిగో ఇవి డ్రాప్ షేప్ మాట.
అవును. అసలు ఈ కుం ఈ కుందన్స్ లో మీరు వైట్ వేస్తారు కదా, సిల్వర్ వేశారు కదా, ఈ సిల్వర్ వేస్తే బీడ్స్ మీరు చెప్పే వరకు తెలియట్లా బీడ్స్ వేశారన్న విధంగా.
ఇందాక నేను వైట్ వేసాను, సిల్వర్ వేసాను. అవునా? ఓకే, ఇంకా బ్రైట్గా ఉంది దానివల్ల ఇంకాను.
ఓకే ఓకే.
ఇవి
ఇది అంటే ఈ మొత్తం శారీ వర్క్ చేశారు కదా, ఎంత టైం పడుతుంది అంటారు మరి ఇంట్లో మొత్తం?
ఇది కొంచెం టైం టేకింగ్, ఎందుకంటే టైం టేకింగ్ అయినా మనం వాడేది పట్టు కాబట్టి ఇక్కడ కొంచెం చిప్ వర్క్ కూడా చేసాం అన్నమాట. ఇక్కడ వన్ మంత్ పట్టింది కంప్లీట్గా ఇది.
అవునవును. Okay okay, one month.
Stem stitch అయితే ఫాస్ట్గానే అయిపోతుంది, కానీ పట్టు కదా వేసుకునేదని చెప్పేసి కొంచెం ఓపికగా కుట్టేసుకున్నాం.
అదే మీరు అదే చెప్పారు కదా, మెటీరియల్ బట్టి ప్లస్ మనం అకేషన్ బట్టి మనం కుట్టుకోవాలనేసి.
అది
అదేంటంటే కొంచెం సింపుల్గా చూపించారు స్టెమ్, దీనికేమో చెమ్కీస్ వాడారు.
అవును, చెమ్కీస్ వేసాను.
ఓకే ఓకే,
చెమ్కీస్ వేస్తూ అక్కడక్కడ లీవ్స్ టచ్అప్ ఇచ్చాం, I shape leaves touch up ఇచ్చాం,
అవును అవును. కలర్ కాంబినేషన్ మార్చారు.
మార్చాను.
ఓకే ఓకే, అవును.
ఇది పళ్ళు,
ఓకే ఓకే, ఇది పళ్ళు, ఇది మిగతా చోటేమో ఆఫ్ వస్తుంది కదండి.
ఇది హాఫ్ వస్తుంది.
ఓకే ఓకే,
హెవీ శారీ మాట, పట్టు కాబట్టి హెవీ డిజైన్ చేసాము. ఓకే, ఇప్పుడు అర్థమైందా లతా నీకు మొత్తం ఎలా కంప్లీట్ అయిందో?
చాలా చక్కగా అర్థమైంది.
ఓకే.
ఓకే శోభారాణి గారు, మా సకులందరికీ సింపుల్గా శారీ మీద ఎంత రిచ్ వర్క్ చేసుకోవచ్చు అన్నది చక్కగా చూపించారు. ధన్యవాదాలండి.